లాస్ట్ ఇయర్ ipl లో సన్రైజర్స్ హైదరాబాద్ అద్భుత ప్రదర్శన చేసింది. క్రికెట్ అభిమానులను ఉర్రూతలూగించింది. సంచలన విజయాలతో ఫైనల్ కు చేరుకుంది. అయితే ఆఖరి మెట్టుపై బోల్తా పడింది. ఫైనల్ మ్యాచ్ లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓటమి పాలైంది. ఇక ఈ క్రమంలో ipl 2025 సీజన్లో విజేతగా నిలవాలని అటు సన్ రైజర్స్ జట్టు, ఇటు అభిమానులు కోరుకుంటున్నారు. ఇక మెగా వేలానికి ముందు పాట్ కమిన్స్, అలాగే ట్రావిస్ హెడ్, హెన్రిచ్ క్లాసెన్, నితీష్ కుమార్ రెడ్డి, అభిషేక్ శర్మలను సన్ రైజర్స్ రిటైన్ తీసుకుంది. ఇక ఈ వేలంలో ఇషాన్ కిషన్, మహమ్మద్ షమి, హర్షల్ పటేల్, అలాగే ఆడమ్ జంపా వంటి ఆటగాళ్లను దక్కించుకుంది. అయితే ప్రస్తుతం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఇషాన్ కిషన్ తలనొప్పిగా మారినట్లు తెలుస్తుంది. అతడిని ఎక్కడ ఆడించాలనే విషయంపై అలాగే ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ మల్లగుల్లాలు పడుతుంది. గత సీజన్లో ముంబై ఇండియన్స్ తరపున ఇషాన్ కిషన్ ఓపెనర్ గా చకచకా రాణించారు. ఇక 14 మ్యాచ్ల్లో 22 సగటుతో 320 పరుగులు చేశారు. ముంబై తరపున 84 మ్యాచ్లు ఆడిన ఇషాన్ ఎక్కువగా ఓపెనర్ గానే వచ్చాడు. 49 సందర్భాల్లో ఓపెనర్ గా వచ్చిన అతడు 33 సగటుతో 1514 పరుగులు చేశాడు. ఇక అందులో 11 అర్ధశతకాలు ఉన్నాయి. ఇక మూడో స్థానంలో 11 సందర్భాల్లో వచ్చాడు. అయితే ఈ స్థానంలో అతడు అంతగా రాణించలేదు. 19 సగటుతో కేవలం 216 పరుగులు మాత్రమే చేశాడు. ఇక నాలుగో స్థానంలో 22 సగటుతో 583 పరుగులు చేశాడు. 5, 6 స్థానాల్లో ఒక్కోసారి బ్యాటింగ్ చేసిన ఇషాన్ అక్కడ పెద్దగా రాణించలేకపోయాడు. ఇక ఓపెనర్లుగా ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మల జోడీ గత సీజన్లో ఎలాంటి విన్యాసాలు చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక పవర్ ప్లేలో ప్రత్యర్థి బౌలర్ను ఊచకోత కోసింది. దీంతో ఈ సీజన్లో ఈ జోడీని మార్చే అవకాశాలు దాదాపుగా లేవు. అయితే బ్యాటింగ్లో ఇషాన్ను ఎక్కడ ఆడిస్తారో అన్న ప్రశ్న తలెత్తుతుంది. ipl లో ఇప్పటి వరకు ఇషాన్ ఓపెనర్ గానే రాణించాడు. ఒకవేళ అతడిని ఓపెనర్ గానే పంపాలని భావిస్తే హెడ్ కు జోడీగా పంపించొచ్చు. అప్పుడు అభిషేక్ శర్మ వన్ డౌన్ లో ఆడాల్సి ఉంటుంది. ఒకవేళ ఓపెనింగ్ జోడీని మార్చొద్దని భావిస్తే అప్పుడు ఇషాన్ను 3 లేదా 4 స్థానంలో ఆడించే అవకాశాలు ఉన్నాయి. మరి ఆ స్థానంలో ఇషాన్ ఎలా రాణిస్తాడో చూడాల్సిందే. అలా కాకుండా అతడిని మిగిలిన ఏ స్థానంలో ఆడించినా కూడా జట్టుకు పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. మరి ఇషాన్ కిషన్ సన్ రైజర్స్ హైదరాబాద్ ఎలా వాడుకుంటుందో ipl ప్రారంభమైతే గానీ తెలియదు. ఇక మెగా వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ ఇషాన్ కిషన్ ను 11.25 కోట్లకు కొనుగోలు చేసింది.